Vaishnavi Bhargavi Vagdevi త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే.
Hi friends, welcome to our channel Rishitha tech vlogs, my YouTube channel. Friends, ఈరోజు మనం కొండమడుగు విలేజ్, బీబీనగర్ మండల్, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి శ్రీ శ్రీ కార్కమ్మ దేవాలయానికి అయితే వెళ్తా ఉన్నాం. అక్కడ అద్భుతమైనటువంటి దేవాలయం శ్రీ కార్కమ్మ తల్లి దేవాలయం. ఇక్కడ పురాతన కాలం నాటి శ్రీ శ్రీ కార్కమ్మ దేవి ఇక్కడ సాక్షాత్తు ప్రతిష్ఠింపబడింది. ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ శిలాగా మారినటువంటి స్థలం శ్రీ కార్కమ్మ తల్లి దేవాలయం. ఇక్కడ అమ్మవారు ఇక్కడ అప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారు ఒక పొలంలో స్నానం చేస్తున్నటువంటి సమయంలో అక్కడ పొలంలో స్నానం చేస్తున్న సమయంలో ఏదో శబ్దం వచ్చి అమ్మవారు అక్కడనే శిలగా మారిపోయిందంట. అప్పుడు అమ్మవారు చీర ఆరేసుకున్నటువంటి స్థలం అయితే ఇక్కడ ఉంది. మనం చూస్తున్నటువంటి స్థలం ఇదే. అమ్మవారి చీర ప్రత్యక్షంగా మాత్రం సాక్ష్యం ఇదే. అమ్మవారి చీర సేమ్ మనం చీర ఎట్లా ఆరేస్తామో అట్లా ఆరేసినటువంటి స్థలం ఇది. అమ్మవారికి చాలా చరిత్ర ఉంది ఇక్కడ. అమ్మవారి దేవాలయం అయితే చాలా రోజుల తర్వాత కొంతమంది భక్తులు కలిసి ఒక దేవాలయాన్ని ఏర్పాటు చేసి అక్కడ అమ్మవారిని ప్రతిష్టాపన చేసిర్రు. అదేవిధంగా అమ్మవారు ప్రత్యక్షంగా ఉన్నటువంటి కొలను కూడా మీకు చూపిస్తా. ఇక్కడనే అమ్మవారు ఆ కొలంలో మనకు విగ్రహ రూపంలో ఆ బండకు కనిపిస్తూ ఉంటుంది మనకు. తర్వాత కొంతమంది పెద్దలు గుడి నిర్మించి ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు జరుపుతూ ఉన్నారు. ఇక్కడ సత్యామృతాలు కానీ కుంకుమార్చన అభిషేకాలు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా మనకు సిటీలో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఇక్కడ అమ్మవారు దర్శించుకోవాలంటే హైదరాబాద్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో, కేవలం 30 కిలోమీటర్ల దూరంలో మాత్రం అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠింపబడింది. కొండమాడు విలేజ్ నుండి ఒక 2 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైనటువంటి ప్రకృతి వనంలో అమ్మవారు టెంపుల్ ఉంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి దేవాలయం. అదేవిధంగా అమ్మవారిని మీకు అక్కడ చూపించి అక్కడ ఉన్నటువంటి లొకేషన్ ఎట్లా ఉంది ఏందని మాకు మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఏంది అంటే ఇక్కడ చీరని అన్ని చూపిస్తా, ఒకసారి చూద్దాం పదండి. రైట్.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి
ఈశ్వరీగం సర్వభూతానాం తామిహ పవాయే శ్రియం. కార్కమ్మ తల్లి దేవతాభ్యో నమః. దారిద్రాది పశుకు ఉపవిలేపనాన్ పశుమాన్ భవతి. ఇంద్రామ అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. రూపమాఘ్రాపయామి. వనస్తభ్యభ్యర్నానాగంధ దేవతాభ్యో నమః.
కార్కమ్మ తల్లి దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ మహాకారుకమ్మ దేవతాయై నమో నమః. ఈ యొక్క కారుకమ్మ తల్లి ఏ కాలంలో వెలిసింది ఎవరికి తెలియదు. ఈమె ఇక్కడ ఏ త్రేతాయుగమే కావచ్చు, ఇంకెప్పుడైనా కావచ్చు. ఈమె కారండమైన అడవి అంటే అప్పుడు పులులు సంచరించేవని మా పెద్దలు చెప్పేవాళ్ళు. ఆ రోజుల అక్కడ ఈమె ఈ దొనలో వెలిసింది కాబట్టి అక్కడ ఆమె ఆనవాళ్ళు చీర ఆరేసుకున్నది గుడి వెనకాల. అమ్మవారి చీర ఇప్పటికి కూడా ప్రత్యక్షంగా దర్శనమిస్తుంది. అక్కడ చీర ఆరేసుకొని దొనలో స్నానం చేస్తుంటే అమ్మవారు ఆ కాలంలో పిలిస్తే పలికేదంట. అమ్మ, మేము పశువులు మేపుతున్నాం, ఇంటికి వెళ్ళి వస్తాం, మా పశువులను కాపలా ఉండమ్మా అంటే సరే మంచిది వెళ్ళిరండి అని అమ్మవారు మాటలు వినబడేదట. ఇక కొద్ది కాలం గడుస్తుండగా ఎవరో ఒక వ్యక్తి ఆమె ఈ దొనలో స్నానం చేస్తున్న సమయంలో పలకరిస్తే ఏదో ఒక వికారమైన మాట మాట్లాడింది కాబట్టి అమ్మవారు అక్కడనే నిలిచిపోయిందని మా పెద్దలు చెప్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ యొక్క దొనలో నీళ్లు అక్కడ ఊరకున్నా కానీ వచ్చిన నీళ్ళే, వర్షం నీళ్ళే అందులో ఉంటాయి. ఎలాంటి పంట పొలాలకు పురుగు తగిన ఏదైనా అయితే అమ్మవారికి దండం పెట్టుకొని ఆ నీళ్లు తీసుకొని ఆ పొలంలో చల్లుకుంటే మంచిగా ఆ యొక్క పంట చేనంతా సుభిక్షంగా ఉండేదట. మరి పెద్దలు మాకు చెప్తే మేము మళ్ళీ మీకు వివరణ చేస్తున్నాం కాబట్టి, కారండమైన అడవి అంటే కీకారణ్యంగా ఉన్నది కాబట్టి, ఆ అడవిలో వనదేవత ఉన్నది కాబట్టి కారుకమ్మ తల్లి అని నామధేయం చేసి మా ఊరు పెద్దలు అక్కడ. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ చుట్టుపక్కల గ్రామాలు కానీ ఇంకెవరైనా ఎక్కడైనా ప్రతిరోజు ఇక్కడ దీపారాధన జరుగుతుంది. ఎవరో ఒకరు ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పిస్తారు, అంటే నైవేద్యం సమర్పించుకుంటారు. ఎప్పుడు ఈ అమ్మవారికి ఈ యొక్క పూజల కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. మరి మేము ఈ అమ్మవారిని విగ్రహ ప్రతిష్టాపన 2009 ఆశ్వయుజ బహుళ పాడ్యం నాడు ఈ అమ్మవారిని ప్రతిష్ఠ చేసినాం కాబట్టి మేము అదే ఆనవాయితీగా గత 14 సంవత్సరాల నుంచి ఈ వార్షికోత్సవం చేస్తున్నాం. ఇప్పటికి 14 సంవత్సరాలు అమ్మవారిని ప్రతిష్ఠించినాం కాబట్టి ఇప్పుడు ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ పాడ్యం నాడు ఈ కారుకమ్మ తల్లి యొక్క వార్షికోత్సవం ఘనంగా జరుపుతారు. ఫస్ట్ సంవత్సరము కుంకుమార్చన, రెండో సంవత్సరము సామూహిక సత్యవ్రతాలు, మూడో సంవత్సరము సౌరయాగం అని అప్పుడు వాళ్ళందరూ కూడా చేసినారు. కాబట్టి గత సంవత్సరం పరంపర నడుచుకుంటూ వస్తుంది. ఇదే విధంగా ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఈ యొక్క 2003 సంవత్సరంలో కూడా ఈ కార్యక్రమాన్ని మేము ఘనంగా నిర్వహించినాం. కాబట్టి భక్తులందరూ వచ్చి నమ్మకంతో అమ్మవారిని కొలుచుకుంటారు. కోరిన వారికి కొంగు బంగారము. ఇక్కడ వేరే రకంగా ఏది అమ్మవారి దేవాలయాల కాడ ఈ జంతు బలి అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈమె మాత్రం ఎలాంటిది ఉండదు. ఈమెకు తీపి నైవేద్యాలు, తీపి వంటలే ఉంటాయి. ఇక్కడ ఎలాంటిది మాత్రం అలా ఆ విధంగా జంతు బలి ఉండదు. కేవలం తీపి వంటలు, తీపి బోనమే ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటారు. సర్వే జన సుఖినో భవంతు.
వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే.
అమ్మవారు కార్కమ్మ తల్లి అక్కడ కొనలో స్నానం చేసుకుంటూ ఇక్కడ ఆమె చీర ఎండేసుకుందట. మరి మానవులు కట్టుకున్న చీరే 6 గజాల చీరే అని చెప్తారు. కానీ మరి ఆ యొక్క జగన్మాత మనం ఎక్కడా చెప్పలేం కాబట్టి ఆ అమ్మవారు ఎంతనో తెలియదు మనకు. అమ్మవారు ఆది పరాశక్తి కాబట్టి ఆమె చీర అంతింత అని మనం చెప్పలేము. మనకు చూసేంత వరకు ఈ బండ పైన ఇక్కడికెళ్ళి అక్కడ వంత వరకు అమ్మవారు చీర అంతు లేకుండా మనకు అవుపడుతుంది. ఇది చీర నెరువుతోటే ఇదే విధంగా ఇలాంటి ఈ అమ్మవారి చీర మరి ఇంకెక్కడ ఈ గుట్టల ప్రాంతంలో లేదు, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా కూడా లేదు, ఎక్కడా కూడా లేదు. ఈ కొండమడుగు గ్రామంలో ఈ కార్కమ్మ తల్లి ఇక్కడ వెండేసుకుని ప్రత్యక్ష దర్శనం అండి ఇది. ప్రతి ఒక్కరూ నమ్మగలిగిన సత్యమైనది ఇది. కాబట్టి ఈ అమ్మవారు ఇక్కడ చీర ఎండేసుకుంది ఆ జగన్మాత. ఈ వందల వేల సంవత్సరాలు యుగ యుగాల నుంచి ఇక్కడ ఇదే అవుపడుతుంది. ఇది ప్రత్యక్ష దర్శనము, నమ్మడానికి ఇంతకన్నా సాక్ష్యం ఇంకోటి ఇది. ఇదే అమ్మవారు ఉన్నది అని చెప్పడానికి సాక్ష్యం ఇదే. ఇక్కడ నుంచి అక్కడ వరకు మనకు అవుపడ్డంత దూరంతో అమ్మవారి చీర ఉన్నది. జగన్మాత లోకమాత కాబట్టి మనం ఎంత అంత అని మానవులు ఆరుమూరలు చీర కట్టుకుంటారు, అది వేరు. ఈ జగన్మాతకు మనం లెక్క కట్టలేమండి.
ఇది ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం. చలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much.